మన జీవితంలో ఏదైతే జరుగుతుందో అది మన మంచి కోసమే జరుగుతుంది. ఇది సత్యం. ఇది మీరు అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఈ కథను పూర్తిగా చూసి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక అడవిలో ఒక సాధువు వద్దకు ఒక యువకుడు వచ్చి ఎంతగానో దుఃఖిస్తాడు. అప్పుడు ఆ గురువు, నాయనా ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు, మహాత్మా, నేను సంపాదించిన ధనాన్ని దారిలో వస్తున్నప్పుడు దొంగలు దోచుకుపోయారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటూ బోరున ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ గురువు, నాయనా నీకు ఏదైతే జరిగిందో అది నీ మంచికే జరిగింది, ఏమీ బాధపడకు అని అంటారు. అప్పుడు ఆ వ్యక్తి, గురువు గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? ఆ దొంగలు నేను కష్టపడ్డ ధనాన్ని దోచుకుపోయారు. నేను ఇంటికి వెళ్దామన్నా నా దగ్గర ఏమాత్రం డబ్బులు లేవు. అయినా ఆ ధనంపైనే నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. మీరేమో జరిగిందంతా మంచికే అంటున్నారు. ఇదేమి మంచి? నాకు ఏదీ మంచి జరగలేదు, నాకు అంతా నష్టమే జరిగింది అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా నేను ఎందుకు అలా చెప్పానో నీకు అర్థం కావాలంటే నీకు ఒక కథ చెప్తాను విను, దాన్ని జాగ్రత్తగా విను అంటూ కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒకసారి ఒక ఊరిలో భయంకరమైన వరద వచ్చి ఊరంతా అల్లకల్లోలం చేసింది. అదే గ్రామంలో ఒక పేద రైతు కుటుంబం ఉండేది. అతను ఇల్లు కూడా వరదలోనే పూర్తిగా మునిగిపోయింది. ఇప్పుడు ఆ వారి వద్ద తినడానికి కూడా తిండి లేదు. ఉన్న ఆహార ధాన్యాలు కూడా వరదలోనే కొట్టుకుపోయాయి. అంతా నష్టమే జరిగింది. ఆ రైతుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతను తన తండ్రితో ఇలా అంటున్నాడు, నాన్నగారు మీరు ఎందుకు బాధపడుతున్నారు? జరిగినదేదో మన మంచికే జరిగింది కదా, మీరు బాధపడకండి అంటాడు. ఆ మాటలు విన్న తండ్రికి విపరీతమైన కోపం వచ్చింది. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా మన మంచి కోసమే జరిగిందా? మన ఇల్లు వరదలో మునిగిపోయింది. ఇప్పుడు తినడానికి మన వద్ద తినడానికి కూడా తిండి లేదు. మన దగ్గర ధనం లేదు. అంతా నాశనం అయిపోయింది. ఇందులో ఏం మంచి జరిగింది అని అంటాడు. అప్పుడు ఆ కుమారుడు, లేదు నాన్నగారు, ఇదంతా మన మంచి కోసమే జరిగింది అంటాడు. ఇలా తన కొడుకు పదే పదే ఒకే మాట అనడంతో తండ్రికి విపరీతమైన కోపం వచ్చి అతనిని కొట్టి, ఇక్కడి నుండి వెళ్ళిపో, మళ్ళీ నాకు కనిపించకు, ఇది కూడా నీ మంచి కోసమే అనుకో అంటూ అతన్ని అక్కడి నుండి కొట్టి పంపించేశాడు. ఇక్కడ ఆ కుమారుడు ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా చీకటి పడిపోయింది. పొద్దున్న వెళ్ళిన కుమారుడు ఇంకా రాలేదు. నేను కొట్టడం వల్లే నా కుమారుడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అని అనుకుంటూ అతను చాలా బాధపడుతున్నాడు. అప్పుడే అక్కడున్న వాళ్ళని కాపాడడానికి ఒక పడవ వచ్చింది. ఆ పడవలోకి ఒక అందరినీ ఎక్కిస్తున్నారు. అప్పుడు ఆ రైతు భార్య, చూసారా, మన కుమారుణ్ణి మీరు కొట్టి పంపించేశారు. ఇప్పుడు అంతా మంచిగానే జరిగింది. మనల్ని కాపాడడానికి పడవ వచ్చింది. ఇక మన ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేదు అని అంటుంది. అప్పుడు ఆ రైతు కోపంతో, మీకు అర్థం కావట్లేదు, మనకు ఏమీ మంచి జరగలేదు, కాపాడటం వాళ్ళ ధర్మం.
ప్రాణాలైతే మిగిలాయి. కానీ మన వద్ద ఇల్లు, ఆహారం, ధనం ఏదీ లేదు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం? ఏం పని చేస్తాం? ఏం తింటాం? అని అంటారు. అప్పుడు అతని భార్య, మన వద్ద ధనం లేకపోయినా మన ప్రాణాలైతే ఉన్నాయి కదా! ఎందుకు ఏదో ఒక పని చేసి ఖచ్చితంగా బ్రతుకుదాం అని ధైర్యం చెప్తుంది. అప్పుడు ఆ రైతు, నేను ఎన్నో రోజుల నుండి కొంత ధనం ఇంట్లో దాచి ఉంచాను. ఇప్పుడు ఆ ధనం మొత్తం వరదలో కొట్టుకుపోయింది. ఇక నాకు ఏమీ మిగలలేదు అంటూ బాధపడుతున్నాడు. అప్పుడు వాళ్ళు వేరే ఊర్లకి వెళ్ళి జీవిస్తున్నారు. దొరికిన చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నారు. కొన్ని రోజులకు వరద తగ్గింది. మళ్ళీ ఆ రైతు తన ఊరికి చేరుకున్నాడు. కానీ అతని ఇల్లు పూర్తిగా కూలిపోయింది. అది చూసి అతను చాలా బాధపడతాడు. అదే స్థలంలో ఒక చిన్న గుడిసెను వేసుకున్నాడు. అటు పొలంలో ఉన్న పంట కూడా వరద కారణంగా పూర్తిగా పోయింది. అతనికి ఏం చెయ్యాలో అర్థమే కావట్లేదు. ఒకరోజు రాత్రి తన భార్య వద్ద కూర్చొని మాట్లాడుతున్నాడు. అప్పుడు అతని భార్య, ఎందుకు అంతగా చింతిస్తున్నారు? మీరు నగరానికి వెళ్ళి ఏదైనా ఒక మంచి పనిని చెయ్యండి. అక్కడ మంచిగా ధనం సంపాదించవచ్చు కదా! నేను కూడా ఏదైనా పని చేస్తాను. మనిద్దరం కలిసి ఏదైనా పని చేస్తే తొందరగా కష్టాల నుండి బయటపడతాము అని చెప్తుంది. భార్య చెప్పింది ఆయనకు సరిగ్గానే అనిపించింది. ఇక మరునాడు ఉదయమే పని కోసం రైతు నగరానికి వెళ్ళిపోయాడు. ఎంతగానో వెతికినా కానీ అతనికి ఎక్కడా పని లభించలేదు. అటు ఉన్న ఒక్క కొడుకు కూడా ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. అతనికి తన జీవితం మొత్తం శూన్యం అయిపోయినట్టు అనిపించింది. ఇక నిరాశతో ఇంటికి చేరుకున్నాడు. అలా మరికొంతసేపు అయింది. కానీ అతని జీవితం ఎలాంటి వృద్ధి లేదు. ఒకరోజు అతని భార్య అతని వద్దకు వచ్చి, ఎందుకు ఇంతగా చింతిస్తున్నారు? మీరు ఒక్కసారి ప్రయత్నం చేసి ఆపేశారు. మీరు మళ్ళీ నగరానికి వెళ్ళి మంచి పని కోసం ప్రయత్నించండి. మీకు ఖచ్చితంగా ఏదైనా ఒక మంచి పని లభిస్తుంది. ఊరికే కూర్చొని బాధపడే కంటే ఏదైనా ప్రయత్నం చేయడం మంచిది కదా అని సలహా ఇచ్చింది. భార్య చెప్పిన మాట ప్రకారం అతను మరునాడు ఉదయమే నగరానికి బయలుదేరాడు. పని కోసం చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఈసారి కూడా అతనికి ఏ పని లభించలేదు. మళ్ళీ నిరాశతోనే ఇంటికి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. అలా వెళుతున్న అతనికి దారిలో ఒక సాధువు ఎదురుగా వచ్చి అతనితో ఇలా అంటాడు. నాయనా, ఏం జరిగింది? అంతలా ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి, ఏం చెప్పమంటారు మహాత్మా, నన్ను దరిద్రం వెంటాడుతూనే ఉంటుంది. అంతా బాగానే ఉంది అనుకునే సమయంలో ఒక వరద వచ్చి మా జీవితాన్ని అల్లకల్లోలం చేసేసింది. ఆ వరదలో నా ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు నా వద్ద ధనం లేదు. తిందామంటే తిండి తిండి కూడా లేదు.
ఏదో ఒక చిన్న గుడిసె వేసుకొని జీవిస్తున్నాము. అన్నిటికంటే నాకు బాధను కలిగించే విషయం ఏమిటంటే, నేను కోపంలో నా కొడుకుని కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాను. అప్పుడు నా కొడుకు ఎటో వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు నా కుమారుని జాడ దొరకలేదు. ఏం చేయమంటారు మహాత్మా అంటూ బోరున ఏడిచాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, ఇందులో అంతగా బాధపడాల్సిన విషయం ఏముంది? నీకు ఏదైతే జరిగిందో అది మంచిగానే జరిగింది కదా అని అంటాడు. అది విన్న ఆ వ్యక్తికి చాలా కోపం వచ్చింది. మహాత్మా, మీరు ఏం చెప్తున్నారు? నేను ఇంతగా బాధపడుతూ ఉంటే మీరు జరిగిందంతా మంచికే అంటున్నారా? ఇందులో మంచి ఏముంది? నా కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం మంచి ఎలా అవుతుంది? నాకు అంతా నష్టమే జరిగింది కదా అంటూ అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నువ్వు కొద్దిగా ఓపిక పట్టు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ అన్ని ప్రశ్నలకు సమాధానం త్వరలోనే లభిస్తుంది. నీవు అతిగా ఆలోచించకు అంటూ ఆ సాధువు అక్కడ నుండి ముందుకు వెళ్ళిపోయాడు. ఇక అతను కూడా దారిలో ఇంటికి వెళ్తూ, అందరూ కూడా ఏది జరిగినా మన మంచికే అంటున్నారు. ఇందులో నాకు జరిగిన మంచి ఏమిటో నాకు అసలు అర్థమే కావట్లేదు అంటూ ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ ఉదయం పని కోసం నగరానికి చేరుకొని ప్రయత్నించి ప్రయత్నించాడు. కానీ ఈసారి అతని అదృష్టం బాగుండడం వల్ల ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో అతనికి పని లభించింది. ఆ వ్యాపారి కూడా చాలా మంచివాడు. ఇలా అతని వద్ద పని లభించినందుకు ఆ రైతుకు చాలా ఆనందం కలిగింది. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు ఆ వ్యాపారి ఆ రైతుని పిలిచి, నా ఇంటి ముందు ఉన్న నా ఇల్లు ఖాళీగా ఉంది కదా, అందులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. నువ్వు కావాలంటే నీ కుటుంబంతో సహా అందులో సంతోషంగా ఉండవచ్చు అని అంటాడు. అది విన్న ఆ రైతుకు చాలా సంతోషం కలిగింది. ఇక తన భార్యతో కలిసి ఆ వ్యాపారి ఇచ్చిన ఇంటిలో ఎంతో సంతోషంగా ఉండడం మొదలుపెట్టాడు. ఒకరోజు రాత్రి ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఎవరా అని చూస్తే ఒక యువకుడు ఒక సంచిని పట్టుకొని ఇంటి ముందు నిలబడి ఉన్నాడు. ఆ రైతు అతన్ని గుర్తుపట్టలేదు. అప్పుడు ఆ యువకుడు, నాన్నగారు, నన్ను గుర్తుపట్టడం లేదా? నేను మీ కుమారుణ్ణి. నేను మన ఊరికి వెళ్ళి చూశాను. మీరు అక్కడ కనిపించలేదు. వేరే వారిని అడుగుతూ వెతుకుతూ వెతుకుతూ చివరికి ఇక్కడి వరకు వచ్చాను. నాన్నగారు, నాకు ఇప్పుడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాను కదా. ఒక దూరంగా వెళ్ళి ఒక నగరానికి చేరుకున్నాను. అక్కడ నాకు ఒక మంచి పని లభించింది. కొన్ని రోజులు ఆ పని చేసిన తర్వాత ఆ వచ్చిన ధనంతో నేను ఒక చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టాను. ఆ వ్యాపారం కూడా బాగా వృద్ధి చెంది బాగా లాభాలు వచ్చాయి. ఇప్పుడు బాగా ధనం సంపాదిస్తున్నాను. నా దగ్గర యాభై మంది పనిచేస్తున్నారు. ఆ నగరంలో నేను ఒక పెద్ద ఇల్లును కూడా నిర్మించుకున్నాను. అందుకే మిమ్మల్ని కలిసి మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్దామని అనుకున్నాను అని అంటాడు.
అది విన్న ఆ వ్యక్తి చాలా సంతోషించాడు. అతని ఆనందానికి హద్దు లేదు. అప్పుడు ఆ యువకుడు, నాన్నగారు, నేను అప్పుడే చెప్పాను కదా, ఏది జరిగినా మన మంచికే అని అన్నాను. ఒకవేళ ఆ రోజు ఆ వరద రాకుండా ఉన్నట్టయితే ఇదంతా జరిగేది కాదు కదా. ఇలా మనం ఇంత సంతోషంగా ఉండేవాళ్ళం కాదు కదా. మీరు నగరానికి వెళ్ళి ఇంత ధనాన్ని సంపాదించేవాడిని కదా అని అంటాడు. అప్పుడు ఆ రైతు, నిజమే, నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ వరద కారణంగానే నాకు కూడా ఒక మంచి పని లభించింది. అంతా మన మంచికే జరిగింది అంటూ అందరూ కలిసి నవ్వుకుంటూ ఉంటారు. కథను ముగించిన ఆ సాధువు, నాయనా, కథను విన్నావు కదా, మానవుడు ఆలోచనలు ఎప్పుడూ గొప్పగానే ఉండాలి. మానవుడు భవిష్యత్తు గురించి ఆలోచించలేడు. ఇప్పుడు జరిగిందంతా భవిష్యత్తులో మంచికే అని ఆలోచించలేడు. అతను కేవలం ఈ రోజు గురించి మాత్రమే ఆలోచిస్తాడు. నాయనా, ధర్మబద్ధంగా న్యాయంగా ఉన్న వ్యక్తికి ఎప్పుడూ చెడు జరగదు. ఒకవేళ ఇప్పుడు చెడు జరుగుతున్నా అది భవిష్యత్తులో మంచిగానే మారుతుంది. నాయనా, ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకో, ఇది సమయం. ఇది ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇప్పుడు ఉన్న కష్టాలు భవిష్యత్తులో ఉండవు. సమయం మారుతూనే ఉంటుంది. ఏది కొన్ని రోజులే. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా ఏదో ఒక రోజు నీకు ఆ కష్టాల నుండి సుఖాలుగా మారిపోతాయి. నాయనా, మన సమయం బాగా లేనప్పుడు ఓపికతో ఉండాలి. ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు అప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. తమ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు అని చెప్తారు. అప్పుడు ఆ యువకుడు, మహాత్మా, మీరు చెప్పిందంతా బాగానే ఉంది. కానీ నాకైతే మొత్తం నష్టమే జరిగింది కదా. నా ధనం మొత్తం పోయింది. ఇప్పుడు నా వద్ద ఏమీ లేదు కదా అని చెప్తాడు. ఇందులో మరి ఇందులో మంచి ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు తన సంచిలో నుంచి ఒక వజ్రం తీసి ఇస్తూ, నాయనా, నాకు దారిలో ఇది దొరికింది. నేను ఒక సాధువును. నాకు దీంతో ఏమీ పని లేదు. ఇది నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అంటూ ఆ వజ్రాన్ని అతనికి ఇచ్చేశాడు. ఆ వజ్రాన్ని తీసుకున్న వ్యక్తి, సాధువు చెప్పిందంతా నిజమే. ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది. ఆ దొంగలు నా ధనం దోచుకొని ఉండకపోతే నేను ఈ సాధువు వద్దకు వచ్చేవాడినే కాదు. ఇప్పుడు ఇక్కడికి రాకపోతే ఈ విలువైన వజ్రం నాకు లభించేదే కాదు అంటూ ఆ సాధువుకు ధన్యవాదాలు చెప్పి ఆ వజ్రాన్ని నగరంలో అమ్మి వచ్చిన ధనంతో సంతోషంగా జీవిస్తున్నాడు. చూశారు కదా, ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది అని అనుకోవాలి. సమయం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. కష్టం వచ్చినప్పుడు ఓపికతో ఉండాలి. తొందరపాటుగా తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. చూశారు కదా, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.